మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడంతో పాటు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ ఆధ్వర్యంలో నల్గొండలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ కెరటం, విద్యార్థి ఉద్యమ రథసారథి, తుంగతుర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ అని అన్నారు. 10 సంవత్సరాలు విద్యార్థులందరినీ ఏకం చేసి ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు.
ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ కిరీటం, యూత్ ఐకాన్, విద్యార్థులందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి మరి విద్యార్థి ఉద్యమ నాయకుడు అయినటువంటి డాక్టర్ గాదరి కిషోర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రెడ్ క్రాస్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని జీవితకాలం సుఖ సంతోషాలు వర్ధిల్లాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో మరి వందలాది కేసులు పెట్టుకొని వందలాది రోజులు జీవితకాలం జైలులో అనుభవించి మరి తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి కిషోర్ గారు మరి మరిన్ని పదవులు చేపట్టాలని చెప్పేసి భవిష్యత్తులో భగవంతుని ప్రార్థిస్తూ, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరొకసారి బీఆర్ఎస్ పార్టీ అధికారం రావడానికి మరి కిషోర్ గారి నాయకత్వంలోనే ఉమ్మడి నల్గొండ జిల్లా అంతా కూడా సిద్ధమవుతుంది. మరొకసారి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీశ్వర్ గారి నాయకత్వంలో కిషోర్ గారి నాయకత్వంలోనే మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కిషోర్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ ఉద్యమ కెరటం తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు శ్రీ గాదరి కిషోర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నల్గొండ జిల్లా బీఆర్ఎస్సీ అధ్యక్షులు నాగార్జున గారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా యువకులు హాజరై రక్తదానాన్ని చేయడం జరిగింది. అలాగే కిషోర్ అన్న గారు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, వారితో పాటు నల్గొండ జిల్లా కాదు యావత్ తెలంగాణ కూడా ఉన్నదని తెలియజేసుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
తెలంగాణ ఉద్యమ కెరటం మాజీ తుంగతుర్తి ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాగార్జున గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ ఉద్యమకారుడు డాక్టర్ గాదరి కిషోర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అత్యంతమైన పదవులు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అనంతరం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులు మాట్లాడుతూ తుంగతుర్తి ఎమ్మెల్యేగా ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీశ్వర్రెడ్డి నాయకత్వంలో జిల్లాకు అనేక నిధులు తీసుకువచ్చి పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందజేసిన గొప్ప యువనాయకుడని కొనియాడారు. ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు గాదె శివ, చల్ల కోటేష్ యాదవ్, దూదిమెట్ల మహేష్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మారకోని గణేష్, దొడ్డ రమేష్, వీరమల్ల భాస్కర్, అంబడి ప్రణీత్, ఇటికాల రాము, సైదిరెడ్డి, నోముల క్రాంతి, లింగయ్య, రిజ్వాన్, ఇర్ఫాన్, నాగేంద్ర, జాన్రెడ్డి, శంకర్, శ్రీనివాస్ రెడ్డి, అరుణ్, వెంకన్న, శ్రీకాంత్, రాంబాబు, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉస్మానియా యువకిషోరం తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిషోర్ గారి జన్మదిన సందర్భంగా నల్గొండ భారత రాష్ట్ర సమితి జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా గాదరి కిషోర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నల్గొండ బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని తెలియజేస్తూ, వారు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధిగా ముందుకు పోయి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి కొనసాగాలని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి డాక్టర్ గాదరి కిషోర్ మాజీ శాసనసభ్యులు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు కిషోర్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని చిన్న వయసులో పెద్ద స్థాయికి అయిపోయే కాకుండా 10 మందికి సాయం చేసే గుణం కలిగిన వ్యక్తి ఇంకా ఉన్నత స్థాయికి చేరుకొని ఇంకా పేదలకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.